హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం ఫ్రెండ్స్. అందరూ లంచ్ చేసేసారా? రెస్ట్ తీసుకుంటూ ఉండుండొచ్చు ఈ టయానికి. నేనైతే హౌస్ క్లీనింగ్ చేశాను నిన్న మొన్న 2 రోజులు హౌస్ క్లీనింగే ఫ్రెండ్స్. ఇదిగోండి ఇవంతా బీడింగ్ లాగా పెట్టారు, దీన్ని బీడింగే అంటారు ఫ్రెండ్స్. వుడ్ వర్క్ చేసే వాళ్ళ ఇంట్లో కోడలు అయ్యాను నేను. ఇదిగోండి మా హస్బెండ్ కూడా వుడ్ వర్కే చేస్తారు. ఇదైతే మొత్తం మురికి చేరేసింది ఫ్రెండ్స్. ఇది ఎలా క్లీన్ చేయాలని ఆలోచిస్తూ చాకు తీసుకొని క్లీన్ చేస్తున్నాను. దాని తర్వాత బ్రష్ చేసి నీట్గా రుద్దేశాను ఫ్రెండ్స్. నీట్గా వచ్చేసింది. శుభ్రంగా కడిగేశాను అదంతా కూడా. మా క్లాత్ తీసుకొని బ్రష్తో సోపు వాటర్ తీసుకొని రుద్దేసి దాని తర్వాత కడిగేసాను. అప్పుడప్పుడు అలా క్లీన్ చేసుకుంటూ ఉండాలి ఫ్రెండ్స్. ఎక్కడైతే వంకాయ ఫ్రై చేయాలని రెడీ చేస్తున్నాను. ఇది మొన్నటి వ్లాగ్స్, చాలా రోజులైంది కదా ఫ్రెండ్స్ వ్లాగ్స్ అప్లోడ్ చేయడం లేదు నేను. ఈ మధ్య అంతా హెల్త్ ఇష్యూ వచ్చే వంకాయలు పాడైపోతున్నాయని వంకాయ ఫ్రై చేస్తున్నాను. ఇలా వంకాయలు ఫ్రై చేసామంటే ఇంట్లో వాళ్ళందరూ కూడా ఇష్టంగా తింటారు ఫ్రెండ్స్. ఇదైతే ఊరికే సింపుల్గా చేసేసినా కానీ టేస్ట్గా ఉంటుంది. కొద్దిగా జీలకర్ర వేసాను, అందులో ఆయిల్ వేసి జీలకర్ర వేసాను. దాని తర్వాత వంకాయలు సన్నగా కట్ చేసి పెట్టుకున్నాను. మనకు నచ్చిన సైజుల్లో కట్ చేసుకోవచ్చు వంకాయలు. అలాగ వేసేసి ఉప్పు కొద్దిగా పసుపు కొద్దిగా వేసి కలిపి మూత పెట్టేసామంటే త్వరగా ఉడికిపోతాయి ఫ్రెండ్స్. అందులోనే తడి ఉంటుంది కదా, ఉప్పు వేయగానే ఇంకా నీరు వస్తుంది, అందులోనే ఉడికిపోతుంది. మా అమ్మ అయితే ఉడికించి కచ్చాపచ్చాగా ఉడికించి తర్వాత పోపు పెట్టేవాళ్ళు. నేనైతే ఇలాగ చేస్తూ ఉంటాను, ఈజీగా అయిపోతుంది. ఉడికించి మళ్ళా పక్కకు తీసి మళ్ళా ఫ్రై చేయడం ఎందుకులే అని ఇలా చేసేస్తూ ఉంటాను. వంకాయలు నచ్చని వాళ్ళు ఎవరూ ఉండరు కదా ఫ్రెండ్స్. చాలా టేస్ట్గా ఉంటుంది. ఏ రకంగా వంకాయలు ఫ్రై చేసినా, కూర చేసినా, గుత్తొంకాయ కూర చేసినా ఎన్నో రకాలు చేసుకోవచ్చు వంకాయలు కదా. ఈ మధ్య బజ్జీ చేశాను, వంకాయలు బజ్జీ అంటే పుల్లగూర అని కూడా అంటారు. ఇదిగోండి ఫ్రెండ్స్, త్వరగా ఉడికిపోయినాయి. అందులో కారము, వేరుశనగకాయల పొడి వేసి ఆఫ్ చేసేస్తానంతే. వేరుశనగకాయల పొడి నిండుకొని ఉంది, అందుకని పెద్ద జార్లో వేసి పెట్టేశాను. 4-5 రోజులకు ఒకసారి అలాగ వేసి పెడుతూ ఉంటాను. అదిగోండి సెల్ అటు ఇటు కదులుతూ ఉంది కదా, సారీ స్కిప్ చేసేయండి. సరిగా సెట్ అవ్వలేదని మా పిల్లలు వచ్చి అలా అడ్జస్ట్ చేస్తున్నారు. ఇదిగోండి ఇదైతే ఫ్రై రెడీ అయిపోయింది ఫ్రెండ్స్.
వేరుశనగకాయల పొడి వేసేసాము అంటే ఇంక స్టవ్ కట్టేయచ్చు. ఆ వేడికే సెట్ అయిపోతుంది ఫ్రెండ్స్. లేదంటే వేడి మీద ఇంకా కొద్దిగా వేపామంటే ఆ ముక్కలకంతా కూడా జిగురు జిగురుగా అయిపోతుంది. వేరుశనగకాయల పొడి కొంచెం జిగురుగా ఉంటుంది కదా ఫ్రెండ్స్. అది అలాగా అవ్వకుండా ఉండాలంటే వెంటనే స్టవ్ కట్టేయాలి మనము. ఇక్కడైతే వంకాయ ఫ్రై రెడీ అయిపోయింది. నిన్నటి వ్లాగ్ ఫ్రెండ్స్ ఇది. 2 రోజులు వ్లాగ్ అప్లోడ్ చేస్తున్నాను. ఇదైతే పెసరపప్పు ముద్దకూరని షార్ట్ పెట్టాను కదా ఫ్రెండ్స్. అది పెసలపప్పు, సారీ, పెసలపప్పు బాగా కడిగి నానబెట్టేసి కొద్దిగా మనకు సరిపడినంత నీళ్ళు, గట్టిగా రావాలి అంటే వాటర్ కొద్దిగా తీసుకోవాలి. దాని తర్వాత ఇలాగ ఉడికించుకొని ఊరికే ఒక్క 2 సెగలకే ఉడికిపోతుంది ఫ్రెండ్స్. పెసరపప్పు నానబెట్టాను కదా. ఇదిగోండి టమోటాలు, పచ్చిమిర్చి, కరివేపాకు అన్నీ కట్ చేసి ఒకేసారి వేసేస్తున్నాను. పచ్చిగా ఉన్నప్పుడే పప్పు పొంగు రాకముందే వేసేస్తున్నాను ఫ్రెండ్స్. అన్నీ కలిపి ఉడికిపోతాయి. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఇదిగోండి దాని తర్వాత పోపు పెట్టేసుకోవడమే, ఈజీగా ఉంటుంది. అలాగే కర్రీస్ లేకపోయినా ఇలా తినేసేయచ్చు. ఇందులో కొద్దిగా కొత్తిమీర కట్ చేసి వేసాను ఫ్రెండ్స్. దీని తర్వాత ఇంగువ, కొద్దిగా ధనియాల పొడి, ఆవాలు, జీలకర్ర వేసి పోపు పెట్టేయడమే ఫ్రెండ్స్. సూపర్ టేస్ట్గా ఉంటుంది. రోటీల్లోకి, జొన్న రొట్టెల్లోకి, రైస్లోకి, ఏ టిఫిన్కైనా సరే బాగా సెట్ అవుతుంది ఈ కూర. మా ఇంట్లో పిల్లలు కానీ మా వారు కానీ అందరూ ఇష్టంగా తింటారు ఫ్రెండ్స్ ఇలా చేసి పెట్టాము అంటే. మీకు కానీ ఈ వ్లాగ్ నచ్చినట్లయితే తప్పకుండా like, share, subscribe please friends.